నవ్వులు రువే పువ్వమ్మ, నీ నవ్వులు నాకు యువమ్మ, ఉన్న నాలుగు నాళ్ళు నీలా ఉండిపోతే చాలమ్మా. హాయ్ ఫ్రెండ్స్, మా పూల మొక్కలు చూసారా? జాజి, మందార, చిట్టి మందారాలు. ఇదిగోండి బీరపూలు. బీరపూలు సాయంత్రమే విచ్చుకుంటాయి డైలీ. ఏం చేస్తున్నారు? కలుపు తీస్తున్నారా ఇక్కడ? ఇదిగోండి చూసారా మా పునాస మామిడి. పునాస మామిడి మనం చెట్టు వేసే మొక్క నాటి ఎన్ని రోజులు అవుతుందండి?
ఇది 3 ఇయర్స్ ప్లాంట్. ఇది 3 సంవత్సరాల ప్లాంట్. ఇది దీని ప్రత్యేకత ఏంటంటే దీని యొక్క రీప్రొడక్టివ్ సిస్టమ్ అనేది దీని ఎప్పుడూ ఓపెన్ ఉంటుంది.
ఓకే.
మనకి ఎప్పుడైనా వస్తుంది. మనకి ఇయర్లో దీన్ని 3 టైమ్స్ కూడా కాపియచ్చు. మనం ఒక్కసారి ప్రూనింగ్ చేసామంటే, ఇట్లా ప్రూనింగ్ చేసామంటే ఇప్పటి నుంచి ఒక 4 మంత్స్లో మనకు కాయలు వస్తాయి. ఇప్పుడు చూడు ఇక్కడ కాయలు చూడు. మనం ఎంతమంది ప్రూనింగ్ చేస్తే ఇక్కడ చూడు కాయలు మంచి పులుపు ఉంటాయి, ఇవి టేస్ట్ ఉంటాయి, మంచి క్వాలిటీ కూడా వస్తుంది. దీన్ని రాయల్ పునాస అంటారు. ఇక్కడ ఇదంతా పూత ఉంది చూడు, ఇక్కడ పూత ఉంది ఆల్రెడీ. ఇక్కడ ఆల్రెడీ కాయలున్నా మళ్ళీ వేరే కొమ్మకు మనం ప్రూనింగ్ చేస్తే అక్కడి నుంచి కూడా పూత వస్తుంది. దీనికి అట్లా అని ఏముండదు, ఒకేసారి కాయడం అట్లా కూడా ఉండదు. మనకు
ఇయర్లో ఎన్నిసార్లు అయినా కూడా కాపీయొచ్చా ఈ చెట్టుతోటి మనం?
దాదాపు 3 టైమ్స్ అయితే కాయచ్చు ఈజీగా. దీని ప్రత్యేకత ఏంటంటే మనకు దీన్ని పచ్చళ్ళ కూడా మనము దీన్ని వాడుకోవచ్చు. దీన్ని మనం లాస్ట్ టైం పెట్టుకున్నాం కదా, లాస్ట్ ఇయర్ దీంతోనే పెట్టుకున్నాం కదా.
అవునవును.
కాకపోతే ఏంటంటే ఈ ఇయర్ మనం హార్డ్ ప్రూనింగ్ చేసి దీన్ని స్ట్రాంగ్ కావడానికి వదిలిపెట్టాము. దాన్ని మొదలు చూడు ఎంత లాభం మంచిగా అయింది. అంతకుముందు ఇట్లా లేకుండే, అది ఏదైనా గాడి ద్వారా వచ్చినప్పుడు కింద పడేటట్టు ఉండే. అందుకే హార్డ్ ప్రూనింగ్ చేస్తే మనకు ఇది స్ట్రాంగ్గా అయింది ఈ చెట్టు.
అదండి పునాస మామిడి. మనం పప్పులల్లోకి, పులుసులల్లోకి ఎప్పుడు ఇయర్ మొత్తం కూడా మనం వీటిని కాపించుకోవచ్చు. ఎందుకంటే ఒక సమ్మర్లో అని కాదు, ఎప్పుడైనా కూడా మనం దీన్ని హార్డ్ ప్రూనింగ్ చేసిన తర్వాత మళ్ళీ ఇది మనకు ఫ్లవరింగ్ వచ్చి కాయలు రావడం జరుగుతుంది.